మీరు సినిమా మన థియేటర్కి వెళ్తే ఒకడు వస్తాడు, ఫస్ట్ యాక్టర్ ముందర ఎవరు వస్తారు? దగ్గుతూ ఉంటాడు ఎవరు? ముఖేష్. అందరు నవ్వుతున్నారు, ముఖేష్ వస్తాడు. డ్రగ్స్ తీసుకుంటే ముఖేష్ కన్నా దారుణమైన పరిస్థితి వస్తుంది. మనకే కాదు కుటుంబం మొత్తం ఇబ్బంది. ఎందుకో క్యాంపెయిన్ తీసుకున్నాం డ్రగ్స్ వద్దు బ్రో అని. మీరందరూ కూడా మాట్లాడుకోవాలి, డిస్కస్ చేయాలి ఓపెన్గా. మీ చుట్టుపక్కల కూడా ఎవరైనా చేస్తుంటే కూడా మాట్లాడాలి, ఆపాలి. ఆ బాధ్యత మీ పైన. You are the future of the state. అందుకే నేను మిమ్మల్ని అందరికీ ఓకేమా, ఆల్ the best. బాగా చదవండి, తొందరలోనే ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి, బాగా ప్రిపేర్ అవ్వండి. Thank you అండి. మీరందరూ కూర్చోండి, మీ పక్కన మేము కూర్చుంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక చెట్టు ఉమాందా సత్య సార్ రండి సార్, అంటే మీరే రండి. రామ్మా, చదువు. జీవితంలో కొంచెం కూడా ఇంకా ఎవరు చాలా కష్టంగా ఉంది. అంతా ఉదయం నుంచి వచ్చిన చాలా చదువుతారు. మీరెంతమంది? అందరికన్నా పెద్దగా అందరు పెద్దలు ఎవరు? అందరూ అందరూ అందరు నవ్వండి, సీరియస్గా ఉన్నారండి.
Okay,
నేను పక్కన కెమెరా.
someone has to crack a joke.
అదే అందరు సీరియస్గా ఉన్నారు. సార్ రండి మేడం గారు, మీరు కూడా రండి, ప్లీజ్ ప్లీజ్ సార్. సార్ ఏది కొండ సార్ ఏది రండి అమ్మా.
ఒక పని చేద్దాం, మీ అందరికీ ఒక టెస్ట్. నేను కూర్చుంటా, మీరు పాఠం చెప్పండి, పెడతారా?
సార్ కెమిస్ట్రీ మీకు బాగానే ఉందా? నేను చాలా వీక్ సార్ కెమిస్ట్రీలో.
వీక్ కాబట్టి సబ్జెక్ట్ నేనే చెప్తానే వాడిని కదా.
ఫ్రెండ్స్ కమ్, ఏం చేస్తారు ఇప్పుడు మీరు? మేడం గారు తెలుసా మీకు? సార్ రండి, మీరు కూడా రండి, ఫోటో ప్లీజ్ కమ్. మీరు రండి, మీరు కూర్చోండి. అలా రామ్మా, రా మనం ఇక్కడ రామ్మా, రా ఇటు రా.
ఒకే టీచర్ పెడతారా? మధ్యాహ్నం కెమిస్ట్రీ, రాత్రి
మనం పర్లే పర్లేదు.
All the best. బాగా చదవండి. Ninety percent pass అయ్యారు హాఫ్ ఇయర్. ఏమ్మా? ఓకే అమ్మా, తప్పకుండా ఉంటాను. బాయ్. బాగా చదవాలి. ఉంటా, ఉంటానమ్మా. బాగా బయట చేశారు సార్. Thank you నాన్న. ఏం మాట్లాడకూడదని చెప్పేసినట్టు ఉన్నారు. ఏం మేడం, ఏం మాట్లాడకూడదు, ఏం చేయాలి?
Welcome to the grand launch of Dokka Seethamma Midday Meal Program for junior government junior colleges by our Honorable Minister Sri Nara Lokesh sir.
Sir, sir, I'm coming, I'm coming. Program అవనియండి.
A very good morning to everyone. I am B. Sirisha, first M P C studying in Government Junior College. Welcome to the grand launch of Dokka Seethamma Midday Meal for the Government Junior Colleges program by our Honorable Minister Sri Nara Lokesh sir.
ఇక్కడ విచి.